ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన kishindhakanda ఎందలి 37వ సర్గ ఎందలి గల 37 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వానర సైన్యాన్ని పిలిపించడానికి మరల దూతలను పంపమని సుగ్రీవుడు హనుమంతుని ఆజ్ఞాపించుట, రాజాజ్ఞ విని వానరులందరూ కిష్కింధకు బయలుదేరుట అనే కథగా విందాం. మహాత్ముడైన లక్ష్మణుని మాటలు విని సుగ్రీవుడు తన పక్కనే ఉన్న హనుమంతునితో ఈ విధంగా పలికాడు. మహేంద్ర, హిమవత్, వింధ్య, కైలాస పర్వతముల శిఖరములందు, తెల్లని శిఖరములు గల మందర పర్వతమునందు, ఈ 5 పర్వతములందు నివసిస్తున్న వారిని, సముద్ర ప్రాంతమునందున్న నిత్యము బాలసూర్యుని కాంతితో ప్రకాశిస్తున్న పర్వతముల యందు, పశ్చిమ దిక్కుయందు సంధ్యామేఘముతో సమానమైన ఆదిత్య భవనమనే పర్వతమునందు ఉన్నవారిని, పద్మాచలంలో నివసించే భయంకరమైన వానర శ్రేష్ఠులను, అంజన పర్వతమునందు నివసిస్తున్న గజేంద్రములతోనూ సమానమైన బలంగల కాటుకు వలె మేఘము వలె నల్లగా ఉండే వానరులను, మహాపర్వత శిఖరములలో నివసించే బంగారు కాంతి కల వానరులను, మేరు పర్వత ప్రాంతమునందు నివసిస్తూ మైరేయము అనే మధువును సేవిస్తూ బాలసూర్యుని వర్ణము వంటి వర్ణంగల భయంకరమైన వేగంగల వానరులను, మంచి సువాసన గల అందమైన మహావనమునందు మునుల ఆశ్రమములతో రమ్యములైన అన్ని వైపులా ఉన్న వనాంతరములందు నివసించే వారిని, భూమిపై ఉన్న సర్వ వానరులను నీవు అధికమైన వేగం గల వానరులను పంపి సామదానాది ఉపాయములతో శీఘ్రంగా ఇక్కడికి రప్పించు. ఇంతకు పూర్వమే నా ఆజ్ఞ ప్రకారం పంపబడిన మహావేగవంతులైన వానరులను తొందర పెట్టడానికై నీవు మరల మరికొందరు వానరులను పంపించు. కామోపభోగములందు ఆసక్తులైన వారిని, పనులలో దీర్ఘాలోచన చేసేవారిని, సమస్తమైన వానరుల శ్రేష్ఠులను వెంటనే ఇక్కడికి రప్పించు. నా ఆజ్ఞ ప్రకారం 10 రోజుల లోపుగా రాని రాజాజ్ఞను ధిక్కరించే దురాత్మలకు మరణదండం విధింపబడుతుంది. నా అధికారంలో ఉన్న వందల కొలది, వేల కొలది, కోట్ల కొలది వానర శ్రేష్ఠులు నా ఆజ్ఞ ప్రకారం ఇక్కడికి రావాలి. భయంకరమైన ఆకారాలతో మేఘముల వలె పర్వతముల వలె ఉన్న వానరులు ఆకాశాన్ని కప్పివేస్తున్నారా అన్నట్టు నా ఆజ్ఞ ప్రకారం ఇక్కడికి వస్తారుగాక. మార్గమును తెలిసిన వానరులు వేగంగా వెళ్ళి నా ఆజ్ఞ ప్రకారం భూమిపై ఉన్న సమస్త వానరులను తొందరగా తీసుకుని వచ్చెదరుగాక. హనుమంతుడు సుగ్రీవుని ఆజ్ఞ ప్రకారం పరాక్రమవంతులైన వానరులను అన్ని దిక్కులకు పంపించాడు. పక్షి మార్గమునందు నక్షత్ర మార్గమునందు సంచరించగలిగిన ఆ వానరులు సుగ్రీవునిచే పంపబడి క్షణకాలంలో ఆకాశంపైకి ఎగిరారు. ఆ వానరులు వెళ్ళి సముద్రంలోనూ పర్వతముల మీద వనములలోనూ సరస్సులలోనూ నివసించే వానరులను అందరినీ రామకార్యార్థమై రావాలి అని ప్రేరేపించారు. ఆ వానరులు మృత్యుదేవతతోనూ యమునితోనూ సమానుడైన వానరరాజులకు రాజైన సుగ్రీవుని ఆజ్ఞ విని అతనికి భయపడుతూ వచ్చారు. పిమ్మట ఆ పర్వతము నుండి కాటుక వలె నల్లని కాంతిగల గొప్ప బలంగల 3 కోట్ల వానరులు రాముడున్న చోటికి వచ్చారు. సూర్యుడు అస్తమించు పర్వతంపై నివసించు శుద్ధమైన బంగారు ఛాయగల 10 కోట్ల వానరులు ఆ పర్వతం నుండి బయలుదేరారు. కైలాస శిఖరముల నుండి సింహము జూలు వంటి కాంతిగల 1000 కోట్ల వానరులు వచ్చారు. ఫలమూలములతో జీవిస్తూ హిమవత్ పర్వతంపై నివసించే వానరులు 1000 కోట్ల సహస్రాలు వచ్చారు. వింధ్య పర్వతం నుండి వేల కొలది కోట్ల సంఖ్యలో అంగారకునితో సమానులు, భయంకరులు, భయంకరమైన పని చేసేవారు అయిన వానరులు శీఘ్రంగా వచ్చారు. క్షీర సముద్ర తీరమునందు తమాల వనములో నివసించే నారికేళ ఫలములను భక్షించే వానరులు ఎందరో వచ్చారు. వారికి లెక్కలేదు. గొప్ప బలంగల వానరసేన సూర్యుని మింగివేస్తున్నదా అన్నట్లు వనముల నుండి, గుహల నుండి, నదుల నుండి బయలుదేరి వచ్చారు. సమస్త వానరులను తొందరగా పిలవడానికి వెళ్ళిన వానరులందరూ హిమవత్ పర్వతం మీద ఆ మహావృక్షాన్ని చూశారు. పవిత్రమైన ఆ హిమవత్ పర్వతం మీద పూర్వము సకల దేవతల మనస్సులకు ఆనందం కలిగిస్తూ మనోహరమైన ఒక యజ్ఞము మహేశ్వరుని ఉద్దేశించి చేయబడింది. అక్కడ ఆ వానరులు ఇటు అటు చెదరిపడి ఉన్న యజ్ఞాన్నము నుండి పుట్టిన అమృతము వలె మధురమైన మూలములను ఫలములను చూశారు. ఎవరైనా ఆ యజ్ఞ అన్నము నుండి పుట్టిన శ్రేష్టములు మనోహరములు అయిన ఫలములను మూలములను ఒక్క పర్యాయం తిన్నారంటే అతనికి ఒక్క మాసం వరకు ఆకలి ఉండదు. ఫలాన్ని భుజించు ఆ వానరులు శ్రేష్టములైన ఆ మూలాలను ఫలాలను కొన్ని దివ్య ఔషధులను తీసుకున్నారు. అక్కడికి వెళ్ళిన వానరులు సుగ్రీవునికి సంతోషం కలిగించడానికై ఆ యజ్ఞస్థానం నుండి పరిమళిస్తున్న పుష్పాలను కూడా తీసుకుని వచ్చారు. ఆ వానరులందరూ భూమి మీద ఉన్న వానరులందరినీ సుగ్రీవ ఆజ్ఞ ప్రకారం ప్రేరేపించి వారి గుంపులు వచ్చుటకు ముందుగానే తొందరగా తిరిగి వచ్చారు. శీఘ్రంగా సంచరించు ఆ వానరులు తొందరగా కిష్కింధను చేరి ఆ సమయమునందు సుగ్రీవుడు ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెళ్ళారు. ఆ వానరులు ఓషధులన్నింటినీ ఫలమూలములను తీసుకుని వచ్చి సుగ్రీవునకు సమర్పించి అతనితో ఈ విధంగా అన్నారు. మేము అన్ని పర్వతములకు, నదులకు, వనములకు వెళ్ళాం. భూమి మీద వానరులందరూ నీ ఆజ్ఞ ప్రకారం వస్తున్నారు అని పలికారు. వానరరాజైన సుగ్రీవుడు ఆ మాటలు విని సంతోషించి వారు తెచ్చిన కానుకలను అన్నింటినీ స్వీకరించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం 4వ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి 37వ సర్గ ఎందలి గల 37 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని, వానర సైన్యాన్ని పిలిపించడానికి మరల దూతలను పంపమని సుగ్రీవుడు హనుమంతుని ఆజ్ఞాపించుట, రాజాజ్ఞ విని వానరులందరూ కిష్కింధకు బయలుదేరుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో అనగా శ్రీ వాల్మీకి రామాయణము 4వ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి 38వ సర్గ ఎందలి గల 34 శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుడు లక్ష్మణునితో కలిసి రాముని వద్దకు వెళ్ళి అతని పాదములకు నమస్కరించుట, రాముడు అతనితో మంచి మాటలు పలుకుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.